కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వేములపాలెం గోకవరం మధ్యలో మరియు రౌతులపాలెంలో యథేచ్ఛగా భారీ స్థాయిలో నాటుసారా తయారీ. సారాపై YNC ప్రత్యేక కథనం. అధికారుల అండదండలతో రెచ్చిపోతున్న నాటుసారా మాఫియా. పగలంతా సారా తయారీ, రాత్రంతా రవాణా. ప్రభుత్వాలు మారిన అధికారులు తీరు మారినా అనే విధంగా నాటుసారా నియంత్రణలో మాత్రం ఎటువంటి మార్పు లేదు. గతంలో YNC సమాచారంతో తుట్ట అప్పల్ రాజు నిర్వహిస్తున్న సారా బట్టిపై ఎక్సైజ్ అధికారులు దాడులు చేసి సుమారు 2000 లీటర్ల బెల్లపు ఊట ధ్వంసం చేశారు. రౌతులపాలెం గ్రామంలో దిడ్డు రాంబాబు అరటి తోటలో మరియు తుట్ట అప్పలరాజు కూడా యథావిధిగా సారా కాస్తున్నారు. ఎక్సైజ్ అధికారులు నిర్లక్ష్యం కారణంగా నాటుసారా కాస్తూ ప్రజల ప్రాణాల మీదకు తెస్తున్నారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
దొరికిన పాయింట్లు దొరికినాయి.
రావాలి అంటే ఫోన్ రావాలంటే ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అది పంపించాను.
మనం అనుకున్న దానికంటే పెద్ద బండలు ఇవి.
అన్ని చెకింగ్ చేయాలి. ప్రతి ఒక్కటి మనం కాపాడితేనే అది మన ప్లస్ అవుతుంది. ఎన్ని ఎక్కువ ఉంటే అంత మైనస్ చేయొచ్చు.
ఇదేనా? ఇదేనా?
ఆకులేసి కప్పెడేశారు ఇది.